తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని కూకట్పల్లి కేపీహెచ్బీ కాలనీ 114వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రమ్య గ్రౌండ్ వద్ద స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవాన్ని ఈ రోజున కేపీహెచ్బి కాలనీ 114 డివిజన్ పరిధిలో రమ్య గ్రౌండ్లో ఈరోజు ఘనంగా కార్యకర్తల నడుమ బ్రహ్మాండంగా జరుపుకుంటూ ఉన్నాం. ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అన్నగారి అభిమానులు ఏదైతే ఉన్నారో వారందరూ పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఈ రోజున కన్నుల పండుగ పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటూ ఉన్నారు. ఆ రోజున 1950 విడిపోయిన తర్వాత మరి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు పరిపాలించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి ఈ రోజున రాబోయే ఎన్నికల్లో ఎంతో ఘన విజయంతో సాధించడానికి కార్యకర్తలు అటువంటి వారందరూ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవం. ఆస్తిలో సగం మాట ఆడపిల్లకు అన్నగారు తెచ్చిన ఘనతే అది. ఇవాళ రోజు అన్నగారు లేకపోయినా అన్నగారిని స్మరించుకుంటూ మనం ఇక్కడ ఈ 42వ పార్టీ ఆవిర్భావ దినోత్సవం రమ్య గ్రౌండ్ దగ్గర చేసుకోవడం చాలా ఆనందం అండి. ఇక్కడ వచ్చిన మా అన్నల అందరికీ, మిత్రులందరికీ thank you very much.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.